Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో మెహందీ క్లాస్ డే ఫైవ్లో అయితే ఉన్నాము. ఈ డే ఫైవ్లో అయితే ఈ మెహందీ డిజైన్ అనేది ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఈరోజు క్లాస్ నేమ్ ఏమిటంటే మిడిల్ డిజైన్స్. అంటే మనం బ్రైడల్ మెహందీలో మనం మిడిల్లో వేసే డిజైన్ అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు వేసే ఈ క్లాస్ మొత్తం నేర్చుకున్నట్లయితే ఏ బ్రైడల్ డిజైన్ అయినా మనం ఈజీగా అయితే వేయగలం. సో మీరు మాత్రం ముందు కోన్ నేర్చుకోవాలంటే మాత్రం కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు బిఫోర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి కదా, ప్రీవియస్ వీడియోస్, అందులో mehndi class one two three four videos ఉన్నాయి, అవన్నీ అయితే వాచ్ చేయండి. ఇప్పుడు మీరు ఈ క్లాస్ నేర్చుకున్నారంటే ఈ క్లాస్ మొత్తం మీరు ఫుల్గా వాచ్ చేయండి. ఈ క్లాస్ మొత్తం నేర్చుకున్నట్లయితే ఏ బ్రైడల్ మెహందీ డిజైన్ అయినా ఈజీగా గీయగలరు. ఇప్పుడు ఈ క్లాస్ అనేది బిఫోర్ వీడియో మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. నేనైతే ఆర్డర్లో చెప్పుకుంటూ వస్తున్నాను క్లాసెస్ అనేవి. ఇప్పుడు డే ఫైవ్ క్లాస్ అనేది డే ఫోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. డే ఫోర్ క్లాస్ అనేది డే త్రీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగా ప్రీవియస్ వీడియో మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏది రావాలన్నా ఫస్ట్ స్టార్టింగ్ వీడియో నుంచి చూసుకుంటూ వస్తేనే మనకి ఏ క్లాస్ అయినా ఈజీగా అయితే అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరు అయితే మెహందీ అయితే నేర్చుకోండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇప్పుడు నేను వేసే ఈ డిజైన్ అయితే స్టార్టింగ్ డే వన్లో ఉన్న దాంట్లోది బేసిక్స్ క్లాస్ నుంచి అయితే నేను నేర్పించాను. ఒకసారి ఈ మిడిల్లో వేసే డిజైన్స్ అనేవి ఎలా వేయాలో మీరే చూడండి. ఇప్పుడు మన ఛానల్లో ఉన్న మెహందీ క్లాసెస్ వీడియోస్ అన్నీ అయితే పేపర్ మీద చూపించాను కదా, ఒకసారి ఆ డిజైన్స్ అనేవి హ్యాండ్స్ మీద వేస్తే ఎలాగుంటుంది అని చెప్పేసి ఒక్కొక్క క్లాస్ వైజ్గా అయితే నేనైతే హ్యాండ్స్ మీద వేసి అయితే మీకు చూపిస్తాను. అప్పుడు మీకు ఇంకా క్లారిటీ అనేది వస్తుంది. ఒకసారి మీరు కూడా హ్యాండ్స్ మీద అయితే ట్రై చేయండి. అలా చేస్తే మీలో అయితే ఇంప్రూవ్మెంట్ అయితే బాగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేనైతే హ్యాండ్స్ మీద అండ్ పేపర్ మీద అండ్ ప్లేట్ మీద అయితే ట్రై చేయమని చెప్తున్నాను. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకైతే అర్థమవుతుంది. ప్రతి ఒక్క క్లాస్ అయితే నేను హ్యాండ్స్ మీద చూపిస్తాను. అలా చూపి చూపించడం వల్ల డిజైన్స్ అనేవి ఎలా గీయాలో అయితే మీకైతే ఈజీగా అర్థమవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వేసే డిజైన్స్ అయితే చాలా సింపుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను సెకండ్ బాక్స్లో వేసిన డిజైన్ ఇప్పుడు వేసిన డిజైన్ అయితే నియర్లీ కొంచెం దగ్గరగానే అనిపిస్తుంది. కాకపోతే కొంచెం డిజైన్ అనేది అయితే చేంజ్ అయితే చేశాను.
కోన్ మాత్రం వేయడం వస్తే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు ఈ మెహందీ క్లాసెస్ని ఈ సమ్మర్ మొత్తం టైం వేస్ట్ చేయకుండా మెహందీ క్లాసెస్ అయితే నేర్చుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ సమ్మర్ మొత్తం మెహందీ క్లాసెస్ అండ్ మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి మీరు నేర్చుకోవాలన్నీ నేర్చుకోవచ్చు. డ్రాయింగ్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, ముగ్గులు కానీ మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే వాచ్ చేయండి. మెహందీ నేర్చుకోవడం అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నేను చెప్పేది ఏమిటంటే ముందు మాత్రం ప్రాక్టీస్ అయితే బాగా చేయండి. అప్పుడైతే మీరు ఈజీగా అయితే మెహందీ గీయగలరు. ప్రాక్టీస్ అనేది ఒక మనిషిని అయితే పర్ఫెక్ట్గా అయితే తయారు చేస్తుంది. ప్రాక్టీస్ లేనిదైతే ఏ పని అయితే మనం చేయలేము. ఒకసారి ఇప్పుడు వేసే డిజైన్ కూడా మీరు బిఫోర్ ప్రీవియస్ వీడియోలో ఉన్న క్లాస్లో అయితే ఇది ఈ క్లాస్ గురించి అయితే నేను చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి. ఇలాంటి ఇప్పుడు వేసే ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి మెహందీ క్లాసెస్ కోసం చాలామంది అయితే ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి చాలా మనీ అయితే పే చేస్తున్నారు. మీరు మాత్రం ఎటువంటి మనీ పే చేయకుండా యూట్యూబ్లో మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ వన్ బై వన్ చూసుకుంటే అయితే ఈజీగా అయితే మెహందీ అయితే నేర్చుకోగలరు. కొంతమంది ఆఫ్లైన్లో నేర్చుకుంటున్నారు, కొంతమంది ఆన్లైన్లో నేర్చుకుంటున్నారు. అదే ఇప్పుడు మన ఛానల్లో ఉన్న ఒక్కొక్క వీడియో చూడడం వల్ల మనం ఎక్కడికి వెళ్ళకోకుండా మనం ఇంట్లోనే ఉండైతే మనం కోన్ డిజైన్స్ అనేవి అయితే నేర్చుకోవచ్చు. ఇప్పుడు వేసే ఈ ఫ్లవర్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసిన ఈ డిజైన్ మాత్రం నేను నా ప్రీవియస్లో ఉన్న వీడియోస్లో అయితే ఒకసారి వేశాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఈ డిజైన్ కోన్తో పెడితే ఎలా ఉంటుందో అనేది ఒకసారి మీరు చూస్తే మీకు ఈజీగా క్లారిటీ అనేది అయితే వస్తుంది. నేను అసలు మెహందీ క్లాసు స్టార్ట్ చేయడానికి ఏమిటంటే మన ఛానల్లో ఉన్న కోన్ డిజైన్ అయితే చూసి ఒకళ్ళైతే కామెంట్ చేశారు మెహందీ క్లాసెస్ స్టార్ట్ చేయండి అని. వాళ్ళ కోసం అయితే ఈ మెహందీ క్లాస్ అయితే నేను స్టార్ట్ చేశాను. ఈ మెహందీ క్లాసెస్ అనేది చాలామందికి అయితే యూజ్ అవుతుంది అయితే అని అయితే నేను అనుకుంటున్నాను. మీకు మాత్రం యూజ్ అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్లో అయితే డ్రాయింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. ఎవరైనా స్కూల్ స్టూడెంట్స్ ఉంటారు కదా, మీకు ఇంపార్టెన్స్ డ్రాయింగ్స్ నేమ్స్ అయితే కామెంట్ చేయండి. ఆ డ్రాయింగ్ ఎలా వేయాలి, ఈజీ ట్రిక్స్తో ఎలా వేయాలి అని అయితే మీకు చూపిస్తాను. అదేవిధంగా టెన్త్ క్లాస్ వాళ్ళకైతే ఇంపార్టెన్స్ డ్రాయింగ్స్ అయితే ఉంటాయి సైన్స్లో. ఆ డ్రాయింగ్స్ కూడా ఎలా వేయాలనేది అయితే నాకు ఆ నేమ్ అనేది కామెంట్ చేస్తే నేను మాత్రం అవి ఎలా గీయాలనేది అయితే మీకు చూపిస్తాను.
సైన్స్లో అయితే అవి వేసే డ్రాయింగ్ అయితే మార్క్స్ అయితే మా ఫైవ్ మార్క్స్ ఏమో గెయిన్ చేస్తాం. ఆ ఫైవ్ మార్క్స్ కూడా ఈజీగా ఎలా గెయిన్ చేయాలి అనేది ట్రిక్స్తో అయితే నేను ఆ డ్రాయింగ్ అయితే మీకు చూపిస్తాను. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కానీ అలా అదేవిధంగా చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో మీకు కావాల్సిన సైన్స్ డ్రాయింగ్స్ అయితే నేమ్ అయితే కామెంట్ చేయండి, నేనైతే అవి కూడా నేర్పిస్తాను. ఇంకా మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ మెహందీ వీడియోస్ అయితే చూసి అయితే నేర్చుకోగలరు. ఇప్పుడు గీసే ఈ వీడియో అయితే ఇప్పుడు చేస్తున్న ఈ బాక్స్లో గీసే ఈ డిజైన్ అయితే మనం బేసిక్ క్లాస్ ఉంది కదా, ఆ క్లాస్లో మనం హార్ట్స్ ఎలా గీయాలనేది ఒక అయితే చెప్పాను. ఆ బేసిక్లో అయితే ఈ హార్ట్స్ ఎలా గీయాలనేది అయితే ఉంది, అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మన ఛానల్లో చేసిన ప్రతి ఒక్క మెహందీ క్లాస్ వీడియోస్ అయితే ఒకదానికొకదానికి రిలేటెడ్గా ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏ వీడియో చూసినా కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే చూడాల్సి అయితే ఉంటుంది, మనం ఏ డిజైన్ నేర్చుకోవాలన్నా కూడా. సో మీరు మాత్రం స్టార్టింగ్ నుంచి మెహందీ క్లాస్ వన్ దగ్గర నుంచి అయితే వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇప్పుడు గీస్తున్న ఈ డిజైను, అదేవిధంగా సెకండ్ డిజైన్, అదేవిధంగా థర్డ్ డిజైన్, ఇప్పుడు వేస్తున్న ఈ లాస్ట్ బాక్స్లో డిజైన్ అయితే నియర్లీ కొంచెం దగ్గరగానే ఉంటాయి. మధ్యలో కొంచెం డిజైన్ అయితే నేను చేంజ్ చేశాను, ఒకసారి అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. కానీ ఈ విధంగా పెన్నుతో వేసే కంటేనే కోన్తో వేస్తేనే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. కాకపోతే నేను కోన్తో వేయడానికి అయితే అంత టైం అయితే లేక నేనైతే పెన్నుతో అయితే గీసి అయితే చూపిస్తున్నాను. మీరు మాత్రం కోన్తో అయితే ప్రాక్టీస్ చేయండి. ఈ జిగ్జాగ్ లైన్స్ ఇప్పుడు నేను గీసిన లైన్స్ ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఫైనల్గా అయితే చూపిస్తుందంతా middle design. Thank you for watching.